మహారాష్ట్రలోని పూణేలో ఒక బ్రిడ్జ్ కూలిన విషయం మనం రీసెంట్గా చూసాము. ఆ బ్రిడ్జ్ కూడా ముప్పై ఏళ్ల నాటి బ్రిడ్జ్ అని కూడా అక్కడున్న నిపుణులు మాత్రం చెప్తూ ఉన్నారు. అసలు ఆ బ్రిడ్జ్ ఎలా కూలింది అనే దానిపైన ఇప్పుడు అందరూ కూడా రీసెర్చ్ చేస్తున్నారు. రీసెంట్గా జరిగిన ఈ ఇన్సిడెంట్ చాలా బాధాకరంగా అనిపించింది. అలానే ఈ బ్రిడ్జ్ కెపాసిటీ వచ్చేసి రెండు బైకులు వెళ్తే దానిపైన ఒక నలుగురు నలుగురు మాత్రమే నడిచే పరిస్థితి ఉంది. బట్ ఒకటే టైంలో ఏడు బైకులు ఉన్నాయి. అలానే క్రౌడ్ కూడా ఎక్కువ ఆ బ్రిడ్జ్ మీద నడవడం వల్ల ఆ బ్రిడ్జ్ బ్రేక్ అయిపోయింది. అది కూడా రిపీటెడ్గా మాన్సూన్ స్టార్ట్ అయింది కాబట్టి రిపీటెడ్గా వర్షాలు పడడం వల్ల ఆ వంతెన వీక్గా ఉంది. సో అంతమంది ఒకేసారి ఆ వంతెన పైకి ఎక్కడం వల్ల కెపాసిటీ తట్టుకోలేక బ్రిడ్జ్ బ్రేక్ అయింది అని చెప్పి క్లియర్గా అయితే చెప్తున్నారు. అండ్ ఈ ఇన్సిడెంట్లో అయితే కొంతమంది గాయపడ్డారు, కొంతమంది గల్ల గల్లంతయ్యారు. వంద మందికి పైగా అక్కడ ఉన్న వాళ్ళని అందరినీ కూడా అక్కడున్న సహాయక చర్యలు తీసుకొని చాలా మందిని కాపాడడం జరిగింది. అదే విధంగా ఒక నలుగురు ప్రాణాలు అయితే పోయాయి అనేది నిన్నటి వరకు ఉన్న అప్డేట్ అనమాట. అలానే ఇరవై నాలుగు మంది గల్లంతయ్యారు, వాళ్ళ కోసం ఇంకా వెతుకుతున్నారు అని చెప్పి ఒక వార్త అయితే వైరల్ అవుతుంది. ఇంకా ఎంతమంది దొరకాలి, అసలు ఎంతమంది మిస్ అయ్యారు అనే విషయం పైన అయితే ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. యాక్చువల్గా ఇప్పుడు మాన్సూన్ స్టార్ట్ అయింది కాబట్టి అందరూ ఎక్కువ అట్రాక్ట్ ఉన్న ప్లేసులకి కానివ్వండి, వాటర్ ఫాల్స్ ఉన్న ప్లేసులకి ఎక్కువగా వెళ్తూ ఉంటారు. సో ఇలాంటి ప్లేసులకి వెళ్ళినప్పుడు ఏంటి అంటే మనం ఏదైనా బ్రిడ్జ్ కానివ్వండి, ఏదైనా ఎక్కినప్పుడు దాని కెపాసిటీ ఏంటి, ఇంతమంది వెళ్తే ఏమవుతుంది, ఇవేం ఆలోచించకుండా జనాలు ఏదైనా ఒక మంచి ప్లేస్ని చూస్తే మాత్రం ఆ విజువల్స్కి మైమరిచిపోయి అసలు ఏం జరుగుతుంది అనేది పట్టించుకోకుండా వాళ్ళు ట్రావెల్ చేయడం మనం చూస్తాము. సో ఇలా చేయడం వల్ల ఈ మిస్టేక్ జరిగింది. ఇరవై నాలుగు మంది గల్లంత అవ్వడం అంటే అది చిన్న విషయం కాదు. ఒక్కరి ప్రాణం పోయినా కూడా మనకి ఎంతో బాధ అనిపిస్తుంది. రీసెంట్గా మనం ఏరోప్లేన్కి సంబంధించిన ఫ్లైట్ క్లాష్ కూడా చూసాము. రీసెంట్గా ఒకదాని తర్వాత ఒకటి ఇన్ని ఇన్సిడెంట్లు జరుగుతుంటే చాలా బాధగా అనిపిస్తుంది. యాభై మందికి పైగా రెస్క్యూ టీం కాపాడినట్టుగా కూడా తెలుస్తుంది. యాభై మూడు మంది అయితే సేఫ్గా ఉన్నారు, ఒక నలుగురు చనిపోయారు, ఇంకా కొంతమంది ఆచూకీ తెలియాల్సి ఉంది అని చెప్పి అక్కడ ఉన్న నిపుణులందరూ మాట్లాడుతున్నారు.